Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మనం అత్యంత కీలకమైన అంశం పైన చర్చించుకుందాం. ఆ అంశమే NITI Aayog. ఇది ఈ టాపిక్ అటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలు నిర్వహించే ప్రతి పోటీ పరీక్షల్లో అడగడానికి స్కోప్ ఉన్న ఏరియాగా మనం చెప్పవచ్చు. సో మరి ఎందుకు NITI Aayog ఈసారి మళ్ళీ వార్తల్లో నిలిచిందంటే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోదీ మూడవసారి ప్రధానిగా ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత NITI Aayog పునర్వ్యవస్థీకరణ జరిగింది. ఆ పరంగా ఒకటి. రెండవ అంశం, తాజాగా ఇటీవలే NITI Aayog సంబంధించిన తొమ్మిదవ పాలక మండలి సమావేశం కూడా జరిగింది. సో ఈ రెండు యాక్సెప్ట్లో NITI Aayog ఈసారి మనకు ఇంపార్టెంట్ అని చెప్పవచ్చు. సో మరి ఒక్కసారి మనం ఫస్ట్ NITI Aayog ప్రస్థానం గురించి మాట్లాడదాం. దాని తర్వాత రెండవ అంశంగా మనం NITI Aayog తొమ్మిదవ పాలక మండలి సమావేశం గురించి చర్చించుకుందాం. ఫస్ట్ అసలు ఏంది NITI Aayog అనేది ఒకసారి పరిశీలిస్తే, NITI Aayog అబ్రివేషన్ని మనం పరిశీలిస్తే National Institution for Transforming India. మనం తెలుగులో చెప్పాలనుకుంటే ఒక రకంగా చెప్తే భారత పరివర్తన సంస్థగా మనం చెప్పవచ్చు. నిజానికి పంతొమ్మిది వందల యాభై నుండి రెండు వేల పద్నాలుగు వరకు, పంతొమ్మిది వందల యాభై నుండి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపు అరవై అరవై నాలుగేళ్ల పాటు దేశానికి సేవలు అందించి సూపర్ క్యాబినెట్గా పేరొందిన ప్రణాళిక సంఘం స్థానంలోనే రెండు వేల పదిహేను జనవరి ఒకటిన అమల్లోకి వచ్చింది NITI Aayog. అంటే ఇక్కడ మన మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ప్రణాళికలను రూపొందించడంలో ప్రణాళిక సంఘం వైఫల్యం చెందిందనే భావనతో తీసుకువచ్చిన సంస్థగానే సంస్థగానే మనం నీతి ఆయోగ్ని చెప్పవచ్చు. సో ఒక్కసారి నీతి ఆయోగ్ని స్ట్రక్చర్ని మనం పరిశీలించినట్లయితే నీతి ఆయోగ్కు చైర్మన్గా ప్రధానమంత్రి వ్యవహరించడం జరుగుతుంది. ఎవరు ప్రధాని ఉంటే వారు జనరల్గా ప్రధా దీనికి చైర్మన్గా వ్యవహరించడం జరుగుతుంది. ప్రణాళిక సంఘానికి కూడా చైర్మన్ ప్రధాని. సో NITI Aayog కూడా చైర్మన్ హోదాలో చైర్పర్సన్ ప్రధానిగా ప్రధాని ఎవరుంటే వాళ్ళు ఉంటారు. ఇందులో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అలాగే గవర్నర్లు, అలాగే కేంద్రపాలిత ప్రాంతాలను చూస్తే అక్కడ నుండి లెఫ్టినెంట్ గవర్నర్స్ ఇందులో సభ్యులుగా ఉంటారు. ఒకసారి మనం NITI Aayog చూస్తే చైర్పర్సన్గా ప్రధాని, అలాగే వైస్ చైర్మన్ని మనం పరిశీలిస్తే వైస్ చైర్మన్గా ప్రస్తుతం అయితే సుమన్ కే బేరీ, ప్రముఖ ఆర్థికవేత్త అయిన సుమన్ కే బేరీ వైస్ చైర్మన్ వ్యవహరించడం జరుగుతుంది. అలాగే ప్రణాళిక సంఘాన్ని నీతి ఆయోగ్కు సిఈఓ అంటే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ are ముఖ్య కార్యనిర్వహణాధికారిగా బీవీఆర్ సుబ్రహ్మణ్యం వ్యవహరించడం జరుగుతుంది. సో నీతి ఆయోగ్లో అటు ప్రధాని, వైస్ చైర్మన్, సీఈఓలతో పాటు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అలాగే కేంద్ర ముఖ్యమంత్రులు, గవర్నర్లు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లతో పాటు ఇందులో శాశ్వత సభ్యులుగా వివిధ రంగాలకు చెందిన ప్రముఖులని శాశ్వత సభ్యులుగా ఇందులో మెంబర్స్గా ఉండ ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం నలుగురు శాశ్వత సభ్యులుగా ఉన్న వాళ్ళలో ఒక ఆయన ప్రముఖ శాస్త్రవేత్త వికే సారస్వత్, అలాగే వ్యవసాయ ఆర్థికవేత్త రమేష్ చంద్, అలాగే ప్రముఖ చిన్నపిల్లల వైద్యుడు వికే పాల్, అలాగే స్థూల ఆర్థికవేత్త అరవింద్ విర్మాని. వీరు ప్రస్తుతం శాశ్వత సభ్యులుగా నీతి ఆయోగ్లో కొనసాగుతున్నారు. వీరితో పాటు నలుగురు కేంద్ర మంత్రులు ఎక్స్ అఫీసియో సభ్యులుగా నీతి ఆయోగ్లో ఉండడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే రక్షణ శాఖ మంత్రిగా ఉన్న రాజ్నాథ్ సింగ్, హోంశాఖ మంత్రిగా ఉన్న అమిత్ షా, అలాగే ఆర్థిక కార్పొరేట్ వ్యవహారాల మంత్రిగా కొనసాగుతున్న నిర్మలా సీతారామన్, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి, వ్యవసాయ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా కొనసాగుతున్న శివరాజ్ సింగ్ చౌహాన్, ఆయన కూడా ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఉన్నారు. ఈ నలుగురిలో శివరాజ్ సింగ్ చౌహాన్ కొత్తగా అంటే ఈ మధ్యలో పునర్వ్యవస్థీకరణలో వచ్చిన సభ్యునిగా ఆయనను చెప్పవచ్చు. ఆయన గతంలో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా వ్యవహరించడం జరిగింది. ప్రస్తుతం ఆయన కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. So Shivraj Singh Chouhan is a new ex officio member in NITI Aayog, అది ఇక్కడ మనం గమనించాలి. వీరితో పాటు పదకొండు మంది కేంద్ర మంత్రులు ప్రత్యేక ఆహ్వానితులుగా ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ రెండు రకాలుగా చూడాలి మనం. ఇందులో ప్రత్యేక ఆహ్వానితులుగా అనే అంశంతో పాటు మనకి ఈ మధ్యలో కేంద్ర మంత్రులు ఎవరున్నారు అనే దాన్ని కూడా మనకు ఇండైరెక్ట్గా తెలుసుకోవచ్చు. ఇందులో ప్రత్యేక ఆహ్వానితులుగా పదకొండు కేంద్ర మంత్రులు ఉంటారు. వారి పేర్లు, వాళ్ళ శాఖల పేరు చెప్తా. ఒకరు జేపీ నడ్డా, ప్రస్తుతం వైద్య ఆరోగ్య అలాగే వైద్య ఆరోగ్యం రసాయన ఎరువుల శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. అలాగే కింజారపు రామ్మోహన్ నాయుడు, ఆయన పౌర విమానయాన శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన కూడా ఇందులో ప్రత్యేక ఆహ్వానితుడే. హెచ్డి కుమారస్వామి ఉక్కు మరియు భారీ పరిశ్రమల మంత్రితో మంత్రి. అలాగే జితాన్ రామ్ మాంఝీ, ఈయన సూక్ష్మ చిన్న మధ్యతర పరిశ్రమల మంత్రి. అలాగే రాజీవ్ రంజన్ సింగ్ పంచాయత్ రాజ్ పశు సంవర్ధక శాఖ మంత్రి. అలాగే జుయల్ ఓరం గిరిజన వ్యవహారాలు, అన్నపూర్ణాదేవి మహిళా శిశు సంక్షేమం, అలాగే చిరాగ్ పాస్వాన్ ఆహార శుద్ధి పరిశ్రమలు. వీరితో పాటు నితిన్ గడ్కరీ రోడ్లు మరియు జాతీయ రహదారుల శాఖ మంత్రి, వీరేంద్ర కుమార్ సామాజిక న్యాయం సాధికారత ఆయన, అలాగే రావ్ ఇంద్రజిత్ సింగ్ గణాంకాలు కార్యక్రమాల అమలు. ఈ ఈ పదకొండు మంది ప్రత్యేక ఆహ్వానితులుగా నీతి ఆయోగ్లో ఉండడం జరుగుతుంది. సో ఇది NITI Aayog పునర్వ్యవస్థీకరణకు సంబంధించిన అంశం. ఇదే దాంట్లో మనం తాజాగా NITI Aayog తొమ్మిదవ పాలక మండలి సమావేశం గురించి చర్చించుకుందాం. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో NITI Aayog నైన్త్ తొమ్మిదవ గవర్నింగ్ కౌన్సిల్ అంటే లేదా పాలక మండలి సమావేశం రెండు వేల ఇరవై నాలుగు two thousand twenty four July twenty సెవెన్న July ఇరవై ఏడవ తేదీన రాష్ట్రపతి భవన్లోని కల్చరల్ సెంటర్ are సాంస్కృతిక కేంద్రంలో ఈ సమావేశం జరిగింది. సో ఇక్కడ ప్రధానంగా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే వికసిత్ భారత్ వికసిత్ భారత్ వికసిత్ భారత్ two thousand forty seven అనే ఇతివృత్త మెయిన్ కాన్సెప్ట్ తోటి ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. అంటే మనకు రెండు వేల నలభై ఏడు వరకు ప్రపంచంలోనే భారతదేశాన్ని అగ్రగామి దేశంగా నిలపాలనే కాన్సెప్ట్తో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం మనకు ఐదు లక్షల కోట్ల డాలర్ల ఉన్న జీడిపిని ప్రస్తుతం ఐదు లక్షల కోట్ల డాలర్ల జీడిపిని అధిగమించి ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగే క్రమంలో ఉన్న భారత్ను రెండు వేల నలభై ఏడు నాటికి ముప్పై లక్షల కోట్ల డాలర్ల స్థాయికి తీసుకెళ్లడం పైన ప్రధానంగా చర్చించడం జరిగింది. అది ఇక్కడ మనం ప్రధానంగా గుర్తుంచుకోవాలి. సో ఈ నీతి ఆయోగ్కు సంబంధించి వాస్తవానికి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ సమావేశానికి హాజరు కావాలి. కానీ కొన్ని రాష్ట్రాల నుంచి వేరియస్ రీజన్స్ వల్ల కొంతమంది ముఖ్యమంత్రులు ఈ సమావేశానికి హాజరు కావడం జరగలేదు. నిజానికి ఈ సమావేశానికి హాజరైన మమతా బెనర్జీ, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ సమావేశం జరుగుతుండగానే మధ్యలోనే ఆమె వెళ్ళిపోవడం జరిగింది. అది కూడా ఇక్కడ గమనించాలి. ఆంధ్రప్రదేశ్కి అయితే చంద్రబాబు నాయుడు ఈ సమావేశంలో హాజరు కావడం జరిగింది. తెలంగాణ విషయం, తెలంగాణతో పాటు కొన్ని రాష్ట్రాలు అంటే ఇటీవల కేంద్ర బడ్జెట్లో తమకు అంటే వివక్షత చూపడం జరిగింది లేదా తమకు అన్యాయం జరిగిందని పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అందులో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, అలాగే కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్, కర్ణాటక ముఖ్యమంత్రి, అలాగే హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్ తదితర రాష్ట్రాల నుంచి రాష్ట్రాలకు చెందిన ముఖ్యమంత్రులు ఈ సమావేశానికి గైర్హాజరు కావడం జరిగింది. ఇక్కడ యాక్చువల్లీ ఎన్డీఏలో బీహార్ ముఖ్యమంత్రి Nitish Kumar is a one of the member అయినప్పటికీ కూడా ఈ సమావేశానికి ఆయన గైర్హాజరు కావడం జరిగింది. అది కూడా ఇక్కడ మనం గమనించాలి. అలాగే ఇండియా కూటమి, ఆ ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి ముఖ్యమంత్రులు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, ఇందా ముందు చెప్పినట్టు కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్, అలాగే పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ సింగ్ మాన్లు ఈ సమావేశానికి గైర్హాజరు కావడం జరిగింది. సో ఇది మనకు NITI Aayog సంబంధించిన ఫుల్ డీటెయిల్స్గా మనం చెప్పడం జరిగింది. సో మరిన్ని మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్, అలా YouTube channel Ramana Goud current affairs, అలాగే యాప్ కూడా RAMANA GOUD CURRENT AFFAIRSను ఆదరిస్తారని కోరుతున్నాను. So all the best.